హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే రెసిపీ ఎంతగానో నోరూరించే dryfruitladdu. ఈ లడ్డు రోజుకొకటి చొప్పున తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇంతగా నోరూరించే డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసి ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా వేయించొద్దండి, ఎందుకంటే చేదొస్తాయి కాబట్టి కొంచెంగా వేయించుకొని వీటన్నింటినీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని పావు కప్పు వరకు కిస్మిస్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బబుల్స్ ఫామ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్పు వరకు బాదంని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న బాదంని ఒక 1 మినిట్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు జీడిపప్పును కూడా తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు పిస్తా పప్పును కూడా యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసి వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకున్న 2 మినిట్స్ తర్వాత అంజీర్ని కూడా పావు కప్పు తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని వేయించుకోవాలి. సిమ్లో మాత్రమే పెట్టి వేయించుకోవాలండి, ఫుల్ ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. ఇప్పుడు ఇందులోకి స్వీట్ ఆమ్లాని పావు కప్పు తీసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి sunflower seeds, pumpkin seeds and watermelon seeds పావు కప్పు చొప్పున తీసుకొని ఇలా ఫ్రై చేస్తూ ఒక 2 మినిట్స్ వరకు దోరగా వేయించుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ అలాగే వాటర్ మిలన్ సీడ్స్ మీరు ఇలా డైరెక్ట్గా వేసుకోకుండా పౌడర్లా చేసి కూడా మీరు వేసుకోవచ్చు. ఇందులోకి వాల్నట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను వేయట్లేదు. బట్ ఇవన్నీ వేస్తేనే dryfruitladdu అవుతుందా అంటే కాదండి. మీకు ఏ అవైలబుల్గా ఉంటే అవి వాటితో కూడా మీరు dryfruitladdu prepare చేసుకోవచ్చు. ఇలా దోరగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 300 గ్రామ్స్ డేట్స్ తీసుకోండి. నేను ఇలా గింజలు తీసేసిన డేట్స్ని 300 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న డేట్స్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు తీసుకున్న ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసుకున్న డేట్స్ మిక్చర్ని ఇందులో వేసుకొని బాగా కలపాలి. ఇది సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉన్న గట్టితనము, తేమ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసిన తర్వాత చూడండి, సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేస్తుంది. ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ అయిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఈ మిక్చర్లోకి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న నువ్వులని, కిస్మిస్లని, అలాగే కొంచెం పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకొని బాగా కలపాలి. ఇలా సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం చల్లారేంత వరకు మొత్తం కలిపేసుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన dryfruitladdu తయారైపోయింది. అలాగే మిగతా మిక్స్చర్ని కూడా చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని ఇలా లడ్డూలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలని చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ రోజు ఒకటి చొప్పున తింటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లల్లో ఇమ్యూనిటీ పవరు, హైటు, వెయిట్, అలాగే బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం ఎంతో సహాయపడుతుందండి. నిద్రలేమితో బాధపడే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ లడ్డూని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.